Hello friends, welcome back to Daily Telugu Insights. ఈరోజు మనం అద్భుతంగా ముగిసిన కాన్పూర్ టెస్ట్లోని టీమిండియా ఎలా విజయం సాధించిందో తెలుసుకోబోతున్నాం. భారత జట్టు సారథి rohit sharma సాహసోపేత నిర్ణయాలు తీసుకుని మ్యాచ్ను మలుపు తిప్పాడు. రెండు రోజుల పాటు ఆట వర్షం కారణంగా రద్దయిన నాలుగో రోజు మొత్తం వేగంగా ముందుకు సాగి తన ప్రణాళికలతో ప్రత్యర్థిని సిద్ధి చేశాడు. ఇంతకీ ఈ మ్యాచ్లో అసలు ఎంత పట్టుదలతో రోహిత్ టీమిండియాను విజయ తీరాలకు చేర్చాడో చూద్దాం. మ్యాచ్ పరిస్థితులు రోహిత్ శర్మకు ఏమాత్రం అనుకూలంగా లేవు. వర్షం కారణంగా మొత్తం రెండున్నర రోజుల ఆట నిలిచిపోయింది. అయితే నాలుగో రోజు ఆటకు అనుమతి లభించిన వెంటనే రోహిత్ సాహసోపేత నిర్ణయం తీసుకున్నాడు. ముందు బౌలర్లతో ప్రత్యర్థిని తొందరగా పెవిలియన్కి పంపించి ఆపై ఫలితం తేల్చేలా వేగంగా పరుగులు సాధించాలి అనే వ్యూహంతో ముందుకు సాగాడు. రోహిత్ మ్యాచ్ అనంతరం మాట్లాడుతూ, నిజమే రిస్క్ తీసుకున్నాం, రిస్క్ అని తెలిసినా తప్పలేదు, కానీ ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకున్నాం. చివరి రెండు రోజుల్లో మేము ప్రణాళిక ప్రకారం ఆడాం, గెలవడమే మా లక్ష్యం, డ్రా గురించి అస్సలు ఆలోచించలేదు, అలా చేసి విజయాన్ని అందుకున్నాం అంటూ ఆనందం వ్యక్తం చేశాడు. ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన పేసర్ ఆకాశ్దీప్ అద్భుత ప్రదర్శన చేశాడు. అతని ప్రతిభకు రోహిత్ ప్రత్యేకంగా ప్రశంసలు కురిపించాడు. ఆకాశ్దీప్ అనుభవం, నైపుణ్యం కలిగిన బౌలర్. దేశవాళీ క్రికెట్లో సుదీర్ఘకాలం ఆడి తనకు తాను నిరూపించుకున్నాడు. అతడి బౌలింగ్లో స్టామినా, నిపుణత రెండూ ఉన్నాయి. టీమిండియా మేనేజ్మెంట్ అతన్ని ఎంచుకోవడంలో ఏం తప్పు లేదని నిరూపించాడంటూ అతన్ని అభినందించాడు. ఇక గాయాల కారణంగా కీలక ఆటగాళ్లు జట్టుకు దూరం అవడం వల్ల బెంచ్ స్ట్రెంగ్త్ను పెంచుకోవడం చాలా అవసరమని రోహిత్ అభిప్రాయపడ్డాడు. కానీ ఆకాష్ దీప్ వంటి యువ ఆటగాళ్ల ప్రదర్శన చేయడంతో భారత జట్టు భవిష్యత్తుకు విశ్వాసం కలిగించిందని చెప్పొచ్చు. మొత్తం ఈ సిరీస్లో ఆకాష్ ఐదు వికెట్లు తీసి బంగ్లాపై రెండు సున్నాతో సిరీస్ని క్లీన్ స్వీప్ చేయడంలో తన పాత్ర చాలా ముఖ్యమైందని చెప్పొచ్చు. ఈ విజయంతో టీమిండియా ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్లో మరింత మెరుగైన స్థానంలో నిలిచింది. రానున్న సిరీస్లో ఇలాంటి ఆట తీరు కొనసాగిస్తే టెస్ట్ క్రికెట్లో భారత జట్టు శక్తివంతమైన జట్టుగా నిలవడం ఖాయం. rohit sharma కెప్టెన్సీ గురించి మరియు భారత్ ఆడిన విధానం గురించి కామెంట్లో మీ అభిప్రాయాలను పంచుకోండి. మరిన్ని క్రికెట్ విశేషాలు, క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.